నా పేరు డాక్టర్ బి హరిబాబు, వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాల బాపట్లలో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేయడం జరుగుతుంది. ఈరోజు మన యాంత్రీకరణ ఎంత ఉపయోగమో, రైతులందరికీ ఎంత అవసరమో అందరికీ తెలిసినదే. ఈ సందర్భంగా మన దగ్గర ఉన్న అనేక మిషనరీ కానీ ఇంప్లిమెంట్స్ కానీ వివరిస్తాను. మరి ముఖ్యంగా ఇది కాలేజీ కాబట్టి దీంట్లో మన స్టూడెంట్స్ రీసెర్చ్ పరిశోధనలు జరిపి కొన్ని డెవలప్ చేయడం కూడా జరిగింది. వేరుశనగ కానీ వరి సాగులో కూడా డైరెక్ట్గా అంటే ఎద పద్ధతిలో విత్తనం వేయడం జరుగుతుంది. ఇప్పుడు మనము విత్తనము వేసే పరికరాల గురించి తెలుసుకుందాము. ఇది విత్తనము వేసుకునే గుర్ర అంటాము. ఇది ఇది మన ట్రాక్టర్తో నడపబడుతుంది. కనీసం థర్టీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్ పైన ఉన్న ట్రాక్టర్తో మనము దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా మనము గమనించినదైతే వేరుశనగ విత్తనము లేదా కందులు, ఇవి ఆముదము, ఇలాంటి విత్తనాలు మనము వేసుకోవడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఇది హాపర్ అని అంటాము. అంటే దీంట్లో మనము సీడ్ వేసేసుకొని తర్వాత ఇది గ్రౌండ్ వీల్ అంటాము. దీని ద్వారా లోపల సీడ్ ప్లేట్ ఉంటుంది. ఈ సీడ్ ప్లేట్ ఒక్కొక్క విత్తనాన్ని తీసుకొని ఈ సీడ్ ట్యూబ్ ద్వారా వేసి ఇది ముందుగా మనకి ఇది ఫర్రో ఏర్పాటు చేస్తుంది. ఆ విత్తనం ఈ ట్యూబ్ ద్వారా వెళ్ళి కింద పడి నెక్స్ట్ ఆ బ్లేడు వెనక కవరింగ్ బ్లేడ్ ఉంటుంది, అది ఆ ఫర్రోస్ని మనం కవర్ చేసేవచ్చు. ఇది మామూలుగా మా రైతులు ద్వారా మనము వేరే ఎద్దుల ద్వారా కానీ మనుషుల ద్వారా కానీ వేసుకోవడం జరుగుతుంటుంది. కానీ దానివల్ల ఎక్కువ టైము పట్టడము, కరెక్ట్ మోతాదులో సీడు పడకపోవడము అట్లా జరుగుతుంటుంది. దీంట్లో అయితే మనకి ఎంతైతే ఒక సాల్లో విత్తనానికి విత్తనానికి మధ్య దూరము ఎంతైతే కరెక్ట్గా అంతే పడుద్ది. మనము ఈ సాళ్ళ దూరాన్ని కూడా మనము అడ్జస్ట్ చేసుకునే అవకాశం ఇక్కడ ఉంటుంది. దీని ద్వారా మనము రోజుకి ఒకటిన్నర ఎకరా రెండు ఎకరాల దాకా మనము విత్తనము వేసుకోవడం జరుగుతుంది. దీంట్లో విత్తనము వేసే గొర్రెలో ముఖ్యంగా రకరకాల భాగాలు ఉంటాయి. ఒక్కొక్క భాగం యొక్క ప్రత్యేకత ఒక్కో రకంగా ఉంటుంది. మనము ఇప్పుడు గమనించినట్లయితే దీనిని హాపర్ అంటాము. ఇది ఒకటి రెండు మూడు నాలుగు భాగాలుగా డివైడ్ చేయడం జరిగింది. ఇటు సైడు నాలుగు, మళ్ళీ అటు సైడు నాలుగు, అంటే మొత్తము ఎనిమిది సార్లలో మనము విత్తనము వేసేదానికి ఆస్కారం ఉంటుంది. సో ఒక్కొక్క దాంట్లో మనము చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, నాలుగు నుంచి ఐదు కేజీల సీడ్ మనము పెట్టడం వల్ల ఈ ఎనిమిది ఎనిమిది ఐదుల నలభై కేజీల సీడ్ వరకు మనము వేరుశనగని తీసుకుని అయితే పెట్టడం జరుగుద్ది. కాబట్టి ఎకరా ఎకరన్నరకి మనము ఇది మరలా నింపుకోవాల్సిన అవసరం లేకుండా ఇది ఇట్లానే మనము నడపవచ్చు. ఈ నింపిన తర్వాత దీంట్లో ముఖ్యమైన ఇది సీడ్ మీటరింగ్ మెకానిజం అంటాడు. అంటే సీడ్ని మనము కంట్రోల్ చేసుకునే పరికరము. దీంట్లో సీడ్ ప్లేట్ అంటాము. ఇది హారిజా వర్టికల్ ఇంక్లైన్డ్గా ఇంక్లైన్డ్గా ప్లేట్ ఉండడం వల్ల ఆ సీడ్స్ని ఒక్కొక్క సీడ్ ప్లేట్కి డిఫరెంట్ స్లాట్స్ ఉంటాయి. ఒక్కొక్క స్లాట్లో ఒక్కొక్క విత్తనము తీసుకొని వచ్చి ఇక్కడ ఎంట్రన్స్లో ఇక్కడ డ్రాప్ చేయడం జరుగుద్ది. ఆటోమేటిక్గా ఈ సీడ్ ఇక్కడికి వచ్చినప్పుడు ఇది ఇట్లా పడిపోతుంది. ఈ పడిపోయి ఈ సీడ్ ట్యూబ్ ద్వారా ఈ ఫర్రో ఉంటుంది. ఈ ఫర్రో ట్రాక్టరు ఇక్కడ త్రీ పాయింట్ లింకేజ్ ద్వారా ముందు తీసుకొని వెళ్తున్నప్పుడు ఫర్రో ఏర్పాటు చేస్తుంది. ఆ ఫర్రోలో కరెక్ట్గా ఆ సీడు పడ్డం జరుగుద్ది. ఈ డిజైను కూడా మనకి సీడ్ టు సీడ్ సపోజ్ వేరుశనగని తీసుకున్నట్లయితే ముప్పై సెంటీమీటర్లు ముప్పై సెంటీమీటర్లు ఇట్లా కరెక్ట్గా ఆ సీడు స్పేసింగ్ వరకే మనకి పడ్డం జరుగుతుంది. ఈ గ్రౌండ్ వీల్ అనేది ట్రాక్టరు వెళ్తున్నప్పుడు ఇది భూమిలో తిరగడం వల్ల దాని స్పీడుతో పాటు ఈ గ్రౌండ్ వీల్ తిరుగుద్ది. గ్రౌండ్ వీల్ సీడ్ స్పీడుతో పాటు సీడ్తో పాటు మనకి ఈ చైన్ ద్వారా ఆ వెనక బెవల్ గేర్ ఉంటుంది. ఆ బెవల్ గేర్ కూడా తిరగడం వల్ల ట్రాక్టరు కొద్దిగా స్లోగా పోయినా కొద్దిగా ఫాస్ట్గా పోయినా మనకి ఆ సీడు పడే ఆ మోతాదులో మాత్రము మనకి మార్పు ఉండదు. ఆ పడిన తర్వాత మనకి ఆ సీడ్ని కవర్ చేయాలి కాబట్టి వెనక ఒక బ్లేడు, కవరింగ్ బ్లేడ్ ఉంటుంది. ఈ బ్లేడు పైన మట్టిని ఫర్రో ఏర్పడిన తర్వాత ఆ మట్టిని కవర్ చేయడం వల్ల ఆ సీడ్ అనేది కవర్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రతి భాగము ఒక్కొక్క దానికి మనకి ఉపయోగపడడం జరుగుతుంది. ఈ విత్తనము గొర్రెలన్నీ రెడీ చేయడం జరుగుద్ది. ఎందుకనంటే ఇవి ముఖ్యంగా రైతులకి యథ పద్ధతిలో వరి వేసేదానికి బాగా ఉపయోగపడతాయి. సీడ్ డ్రిల్ ద్వారా అంటే ఆ మెకానిజం ద్వారానే ఇవి కూడా పనిచేయడం జరుగుతుంది. దీని పనితీరు మనము ఎలా పనిచేస్తుంది, దీన్ని ఇంకొక రకముగా కూడా మనము ఎలా దాన్ని మార్చుకుని ఇంకొక పనికి కూడా ఉపయోగించుకోవడము ఎలా అనేది చూద్దాం ఇప్పుడు.
మనము ఇది విత్తనము వేసే గుర్ర అంటాము. జనరల్గా ఇది డిఫరెంట్ విత్తనాలు వేసేదానికి ఉపయోగపడుతుంది. దీంట్లో సీడ్ ప్లేటు అంటే విత్తనము ప్లేట్ అనేది మార్చుకోవడం వల్ల మనము రకరకాల పంటలకి దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఒక ప్లేట్ ఉపయోగిస్తే ఈ ఇక్కడ చుట్టుపక్కల రైతులు దీనిని మామూలుగా యథ పద్ధతిలో వరి వేసుకునేదానికి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే మనకి విత్తనము సేవ్ అవడమే కాకుండా వేరే నార్మల్లో పెంచుకొని మళ్ళీ దాన్ని మార్చుకొని జరగడం వల్ల ఎక్కువ ఖర్చు ఉంటుంది. కాబట్టి ఈ రకంగా డైరెక్ట్గా మనము యథ పద్ధతిలో వేసుకోవచ్చు. ఈ సీడ్ ప్లేట్లు మార్చుకోవడం కూడా మోతాదుని కూడా మనం మార్చవచ్చు. కాకపోతే మనము పన్నెండు కేజీలు ఎకరాకి వేయడం వేయడం జరుగుతుంది. దీన్నే మామూలుగా మామూలు విత్తనము గొర్రు టైప్లోనే వరి అనేది దీని ద్వారా తీసుకుని ట్యూబుల ద్వారా వెళ్ళి ఆ సాళ్ళల్లో వేయడం జరుగుతుంది. దీ ఈ విత్తనపు గొర్రెని మనము వేరే అటాచ్మెంట్గా కూడా మనము ఏదైనా పిచికారీ మందులు కానీ వాటిల్ని పిచికారీ చేసుకునేదానికి అటు ఇటు డ్రమ్స్ ఏర్పాటు చేసుకుని ట్రాక్టరు పీటీవీతో ఆ మోటార్ ఆపరేయటం వల్ల ఈ స్ప్రే జరిగి ఒకేసారి అంటే మనము విత్తనము వేయడము, అదే దానికి సమానంగా కూడా మనము పిచికారీ చేసుకోవడం కూడా దీని ద్వారా జరుగుద్ది. కాబట్టి రెండు రకాల ఖర్చు ఆదా జరగడము, కూలీల ఖర్చు తగ్గడము, కాబట్టి ఇది రైతులకు బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మన కాలేజీలో వీటిల్ని రెంట్కి అంటే మనము బాడుగ కూడా ఇవ్వడం జరుగుద్ది. ఈ ఒక్క ఈ సీడ్ డ్రిల్ని మనము రైతులకి ఆరు వందల రూపాయలు కాస్ట్ మీద రోజుకి ఇస్తాము. అట్లా కాకుండా ట్రాక్టర్ కూడా కావాలి అని అనుకున్నా కానీ ట్రాక్టర్తో ప్లస్ ఈ సీడ్ డ్రిల్తో రైతులకి మనము దీన్ని అద్దె ప్రాతిపదిక మీద ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విత్తనము గొర్రెలో ఈ సీడ్ బాక్స్లో విత్తనము వేసుకొని తర్వాత ఈ సీడ్ బాక్స్ నుంచి ఇది ఎక్కువగా బల్క్లో మనకి విత్తనము దీంట్లో ఉంటుంది. ఇక్కడ దీన్ని ఓపెనింగ్ ప్లేట్ ఉంటుంది. దీ మనము అడ్జస్ట్ చేసుకొని ఈ స్లాట్ని ఇంక్రీజ్ చేయడం వల్ల దీంట్లో ఉన్న సీడ్ కొద్ది కొద్దిగా ఈ ట్రఫ్లో పడడం జరుగుద్ది. ఈ ట్రఫ్లో మనకి సీడ్ ప్లేట్స్ ఉంటాయి. ఈ సీడ్ ప్లేట్స్ వర్టికల్గా ఇలా తిరగడం వల్ల ఈ సీడ్ని తీసుకొని వచ్చి ఈ ఈ సీడ్ ట్యూబ్లో వేస్తాయి. ఈ సీడ్ ట్యూబ్ ద్వారా మనకి ఆల్రెడీ ఫర్రోస్ ఏర్పడి ఉంటాయి కాబట్టి ఆ ఫర్రోస్లో ఈ సీడ్ ట్యూబ్ ద్వారా ఆ విత్తనాలు పడతాయి. తర్వాత దీని వెనక ఈ కవరింగ్ ప్లేట్ ఉంటుంది. ఈ కవరింగ్ బ్లేడ్తో మనము ఆ ఫర్రోని క్లోజ్ చేయడం జరుగుతుంది.
మన రైతులు జనరల్గా వరి కోసిన తర్వాత మొక్కజొన్న కానీ, మినుములు, పెసర అలాంటి విత్తనాలు విత్తుకోవడం జరుగుతుంటుంది. రైతులు ఈ మొక్కజొన్న వీటిల్ని వేసుకునేదానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే ఈ ప్యాడీ యొక్క ఆ దుబ్బులు పొలంలో ఉండడం వల్ల మామూలు మొక్కజొన్న వేసే సీడ్ డ్రిల్స్ అవి దాంట్లో అంత పనిచేయకపోవడం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ నల్లరేగడిలో కూడా ఆ పెద్ద పెద్ద గడ్డలు అట్లా రావడం వల్ల విత్తనము సరిగా పడక, ఆ కవరింగ్ కూడా సరిగా లేక ఇబ్బంది వల్ల దీన్ని కొత్త పరికరము దీన్ని అందుబాటులో మనకి ఉంది. ఈ పరికరము ద్వారా మనము మనము విత్తనము వేసుకునే గుర్రుల్లో ఎలా అయితే మనము ఈ విత్తనము పడద్దో అదే రకంగా ఈ మాగాణుల్లో కూడా పడద్ది. కాకపోతే ఈ పడే ముందే మనము ఇక్కడ కింద గమనించినట్లయితే ఈ బ్లేడ్స్ అనేవి ఆ పొలంలో ఒక రెండించుల దాకా మనకి గుల్ల చేయడము జరుగుతుంది. గుల్ల చేయడం వల్ల ఆ ఫీల్డ్ అనేది కొద్దిగా మనం కల్టివేటర్ వేసిన అంత ఇదిగా రావడం వల్ల వెనక ఈ ఫర్రోసు ఈజీగా ఆ గుల్ల చేసిన ఆ స్ట్రిప్లో పోవడం వల్ల వెనక విత్తనము ఆ ఫర్రోలో పడడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ దుబ్బులు అడ్డుపడడం కానీ, లేకపోతే మట్టిగడ్డలు ముందుకు రావడం కానీ అలాంటి ఏమీ జరగకుండా మనకి విత్తనము సరైన మోతాదులో కానీ సరైన లోతులో పడ్డం జరుగుతుంటుంది. దీంట్లో అది మెయిన్గా మనకి అంటే మొత్తం పొలాన్ని మనము కల్టివేట్ చేసుకోకుండా రోటావేటర్ కానీ లేకపోతే కల్టివేటర్ కానీ వేసుకొని సీడ్ బెడ్ ప్రిపరేషను విత్తనం వేసుకునే దానికి అనుకూలంగా చేసుకోవాల్సిన అవసరం లేదు. దీని ద్వారా మనకి ఇది కన్జర్వేషను అంటే మనకి ఎనర్జీ అనేది తగ్గుద్ది. ఇవి అన్నీ మనకి దీన్ని మామూలుగా స్ట్రిప్ ట్రిల్ డ్రిల్ అని అంటాము. అంటే జీరో ట్రిల్ డ్రిల్ కానీ అంటే మనకేందనంటే ఎటువంటి ఆపరేషను అంటే విత్తనము సీడ్ బెడ్ ప్రిపేర్ చేసుకోకుండా డైరెక్ట్గా మనము పొలంలో వేయడం వల్ల మనకి ఖర్చు తగ్గడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఇది చూసుకుంటే మామూలుగా విత్తనం వేసే గొర్రె కంటే హెవీ స్ట్రక్చర్ ఉంటుంది. ఎందుకంటే ఇది రోటావేటర్ అటాచ్మెంట్ ఉండడం వల్ల, రోటావేటర్ అంటే స్ట్రిప్స్ బ్లేడ్స్ అటాచ్ చేయడం వల్ల మామూలు దానికంటే నలభై ఐదు హెచ్పి ట్రాక్టర్ కంటే ఎక్కువ కెపాసిటీ ఉన్న ట్రాక్టర్లో దీన్ని ఆపరేట్ చే ఆపరేట్ చేయవచ్చు. ఎవరన్నా రైతులు ఉపయోగము అని అనుకుంటే మేము ఆ రైతు పొలంలో కూడా ప్రదర్శనగా దీన్ని చేస్తాము. ఇది శనగలు వాటికి కూడా ఇది నల్లరేగడి నేలల్లో శనగలు వాటికి వేసుకునే దానికి కూడా ఇది ఉపయోగపడడం జరుగుతుంది. దీని ధర దాదాపుగా ఒక లక్ష రూపాయలు దాకా ఉంటుంది. రైతులు మామూలు వ్యవసాయ శాఖ నుంచి సబ్సిడీ అవి ఉంటాయి కాబట్టి దాని ద్వారా ఉపయోగించుకొని రైతులు కొనుక్కునే ఆస్కారం ఉంది.
ఈ రకంగా మనము రైతు సోదరులు ఈ విత్తనపు గొర్రెలను ఉపయోగించుకోవడం వల్ల ముఖ్యంగా మనకి టైం అనేది బాగా సేవ్ అవుద్ది. ఇన్ టైంలో అంటే అదును ఉన్న టైంలోనే విత్తనము వేసుకోవడం జరుగుతుంది. మరియు ఎక్కువ ఏరియాని మనము ఎద్దుల ద్వారా కానీ మనుషుల ద్వారా వేయడం వల్ల ఇంత ఎక్కువ ఏరియాని మనము కవర్ చేసుకోలేము. అదే ఈ ట్రాక్టర్ ఆపరేటెడ్ ఈ సిడ్డిల్స్ ద్వారా మనము ఎక్కువ ఏరియాని మనము కవర్ చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మోతాదు, విత్తన మోతాదుని ఎంతైతే మన శాస్త్రవేత్తలు రికమెండ్ చేస్తారో అంతే మోతాదు వేయడం వల్ల మనకి దిగుబడి పెరిగే ఆస్కారము చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకనంటే దీని ద్వారా సాలుకి సాలుకి మధ్య దూరము, అదేవిధంగా ఒక సాలులో విత్తనానికి విత్తనానికి మధ్య దూరము కరెక్ట్గా మెయింటైన్ చేయడం జరగడం వల్ల వేరుశనగలో కానీ అలా మొక్కజొన్నలో కానీ శనగల్లో కానీ ఈ స్పేసింగు కరెక్ట్గా మెయింటైన్ చేయడం వల్ల మనకి సాంద్రత అంటే మొక్కల సాంద్రత ఈ పొలంలో కరెక్ట్గా ఉంటుంది. సాంద్రత ఎప్పుడైతే మనము శాస్త్రవేత్తల ప్రకారము కరెక్ట్గా మెయింటైన్ చేస్తామో మనకి ఆటోమేటిక్గా దిగుబడి కూడా వంద శాతము దిగుబడి కూడా కరెక్ట్గా ఎక్కువ వచ్చేదానికి ఆస్కారం ఉండి రైతులు లాభం పొందే అవకాశం ఉంటుంది. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.